Baalanandham పిల్లల ప్రపంచానికి స్వాగతం. నేడు కథ వినిపిద్దాం శీర్షికలో సారీ నాన్న అనే కథను విందాం. కథలోకి వెళ్దాం. ఓ వ్యక్తి తన కొత్త కారును తుడుచుకుంటూ ఉండగా అతని 5 ఏళ్ల కూతురు అక్కడికి వచ్చింది. చేతికందిన ఓ రాయి తీసుకుని కారుకు ఒకవైపు ఏవో గీతలు గీసింది. కోపం పట్టలేని ఆ తండ్రి పరుగున వెళ్ళి ఆ చిన్నారి పాపను విసురుగా తోసేశాడు. అంతేకాదు, ఆ తప్పుకు శిక్షగానన్నట్లుగా ఆ పాప చేతివేళ్ళ మీద కర్రతో చితకబాదాడు. కాసేపటికి కోపం తగ్గాక ఆ తండ్రి రక్తం కారుతున్న కూతురు చేతులు చూసి ఆమెని తీసుకుని అమాంతం ఆసుపత్రికి పరిగెత్తాడు. అక్కడి వైద్యులు పాప వేళ్లను సరిచేయడానికి చాలా కృషి చేశారు. కానీ తండ్రి కొట్టిన దెబ్బలకు చిన్నారి చేతి వేళ్ళు ఎంతలా దెబ్బతిన్నాయంటే ఆ రెండు చేతుల వేళ్ళను తీసివేయడం తప్ప మరో మార్గం లేదని చెప్పేశారు. శస్త్రచికిత్స పూర్తయింది. ఆ పాపాయి రెండు చేతులకి కట్లు కట్టేశారు. మెలకువ వచ్చిన పాపాయి, నాన్న, నీ కారు పాడు చేశాను కదా, సారీ నాన్న అని చెప్పింది తండ్రితో. మళ్ళీ కాసేపటికి తండ్రి వైపు తిరిగి, నాన్న, నా వేళ్ళు మళ్ళీ ఎప్పటికి పెరుగుతాయి చెప్పు నాన్న అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబు లేదా తండ్రి దగ్గర. నోట మాట లేని స్థితిలో తన మీద తనకే అసహ్యం పుడుతోంది ఆ తండ్రికి. ఆ తండ్రి కారు దగ్గరకు వెళ్ళి ఎడాపెడా తన్నడం మొదలు పెట్టాడు. కాసేపటికి నిస్పృహతో కారు ముందు కూలబడిపోయాడు. అప్పుడు కన్నీళ్లతో నిండిన ఆ కళ్ళల్లో నుంచి చూస్తుంటే మసమసగా అక్షరాలు కనిపించాయి. కారు మీద కూతురు గీసిన గీతలు అవేనని అర్థమయ్యేసరికి, అవి రాసినందుకే తన చిన్నారిని క్రూరంగా హింసించి శాశ్వతంగా చేతివేళ్ళు పోగొట్టాడన్న సంగతి మనసు తెలిసేసరికి ఆ తండ్రి మనసు చెదిరిపోయింది. ఇంతకీ ఆ అమ్మాయి ఏం రాసిందో తెలుసా? డాడీ I love you అని. ఇంతటితో ఆ కథ ముగిసింది. ఇందులోని నీతి, యాంగర్కి డేంజర్కి అంటే కోపానికి వినాశనానికి ఒక్క అక్షరమే తేడా అని మర్చిపోకండి. అందుకే కోపంలో ఏదైనా పని చేసే ముందు ఒక క్షణం ఆలోచించండి. కథ కంచికి, మనం ఇంటికి.